నేత మన పిఎల్ఎన్ రావు, మరి సమ్మయ్య, ఇట్లా చాలామంది, నారాయణ గౌడ్, ఇట్లా చాలామంది ప్రముఖులు ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క వాల్ పోస్టర్ విడుదలకు సంబంధించి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, మన ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ఏదైతే జాతి సంపద ఉన్నదో అది జనాభా ప్రాతిపదికన అందరికీ పంపిణీ జరగవలసిన అవసరం ఉండే ఆర్థికపరమైనటువంటి వనరులన్నీ అటువంటి జరగకుండా ఉండడం, అలాగే ఒక మనిషిని మనిషిగా గౌరవించకుండా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే స్థితిలో కొన్ని వర్గాలు ఇతర ఈ యొక్క బీసీ వర్గాలకు ఇబ్బంది కలగజేస్తున్నాయి. అలాగే ఈ యొక్క ప్రజాస్వామ్యం అంటేనే జనాభా, మెజార్టీ the law అనేటువంటి పరిస్థితి ఉంటుంది. మెజార్టీ the law అన్నప్పుడు సంఖ్యాపరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళే రాజ్యం ఏలవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ అల్పసంఖ్యాకులు మెజార్టీ గల సభ్యుల మీద, ప్రజల మీద రాజ్యాధికారం చెలాయించేటువంటి పద్ధతిలో ప్రజాస్వామ్యం నడుస్తూ ఉంది. మరి దీన్ని సరి అయినటువంటి పద్ధతి కాదు. మా వాళ్ళు అన్ని రకాల ఇబ్బంది అవుతున్నారు, ఆర్థికపరమైన ఇబ్బంది అవుతున్నారు, ఆత్మగౌరవంగా ఇబ్బంది ఫీల్ అవుతూ ఉన్నారు. మరి చట్టసభలో వారి ప్రాతినిధ్యం లేకుండా పోతున్నటువంటి పరిస్థితిని గమనంలోకి తీసుకొని ఖచ్చితంగా ఈ వర్గాలకు న్యాయం జరగాలి, వాళ్ళకు అండగా ఉండాలి, వాళ్ళకు ఒక చైతన్యం కలగజేయాలి, వాళ్ళకు ఆలోచన కలగజేయాలి. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నటువంటి ఆలోచనను మా యొక్క ఆలోచనను జోడించి ఈ యొక్క పద్ధతిలో మన ఆలోచన సాధనా సమితి అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి సాధించడానికి ఏర్పడిన సమితిగా ఏదైతే ఫీల్ అయ్యిందో అదేవిధంగా మన ఆలోచన అంటే ప్రజల యొక్క ఆలోచన, దాని యొక్క బాధ్యత వహించే నాయకత్వం యొక్క ఆలోచన దాన్ని సమన్వయం చేసుకొని దాన్ని సాధించడానికి ఏర్పడినటువంటి సంస్థనే మన ఆలోచన సాధన సమితి. దీనికి సంబంధించి ఈ నెల 15వ తారీఖు నాడు నాంపల్లిలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున దీనికి సంబంధించినటువంటి ఆవిర్భావ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా వివిధ ప్రాంతాల్లో మనము మరి ఈ యొక్క మీటింగ్స్, ఈ పోస్టర్ విడుదల ఇవన్నీ కార్యక్రమాలు పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఈ వరంగల్ ఉద్యమాల గడ్డ అయినటువంటి వరంగల్ ప్రజలు కూడా ఈ యొక్క ఉద్యమ సాధనలో భాగస్వామ్యం కావాలి. ఆ సాధనలో భాగస్వామ్యంగా మీరు కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క ఆవిర్భావ సభకు రావాల్సినట్టుగా మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇది దాదాపుగా సంవత్సరం ఎన్నో రకాలైనటువంటి